కంటిన్యూ అవ్వాలంటే ప్రతి సంక్రాంతికి చిరంజీవి గారి సినిమా పడాలి.
Yeah!
Chiranjeevi cinema పెద్ద హిట్ అయితే ఇండస్ట్రీ కళకళ ఆడుతుంది, రైట్?
Yes.
ఇప్పుడు ఈ సినిమా దాంట్లో అంటే చిరంజీవి గారుని మీరు ఒక కొత్త కథ చెప్పారు చిరంజీవి గారికి. ఈ బిట్లన్నీ చిరంజీవి గారు చేసినవే, వాటిని మీరు మళ్ళీ చాలా వాటిని రీఆర్టికులేట్ చేసి చాలా అద్భుతంగా చూపించారు. మీ ఇద్దరి మధ్య సింక్ కుదరడానికి ఫస్ట్ టైం చేస్తున్నారు కదా మీ ఇద్దరు, ఫస్ట్ ఆ సింక్ కుదరడానికి ఎన్నాళ్ళు పట్టిందండి షూటింగ్ స్టార్ట్ అయ్యాక?
ఒక 1 week to 15 days. ఒక 15 డేస్కి ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది. సో మొదటి షెడ్యూల్లో ట్రావెల్ అయ్యాం. సో నెక్స్ట్ షెడ్యూల్కి సింక్ అయిపోయాం.
ఓకే, ఎందుకు అంత టైం పట్టింది?
అంటే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఒక డైరెక్టర్ తాలూకు మేకింగ్ ఎలా ఉంది, తన కన్విక్షన్ ఎలా ఉంది, తను ఏమనుకుంటున్నాడని ఆర్టిస్ట్గా ఆయన అర్థం అవుతారు. అలాగే ఒక హీరోగా ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో ఆయన ఏమనుకుంటున్నారు అనేది నేను అర్థం చేసుకోవడానికి ఒక టైం పడుతుంది. ఆ జర్నీ ఎవరికైనా ఒక టైం పడుతుందండి. సో అది బాగా త్వరగా అయినట్టే. సో 7 to 15 days అనేది పెద్ద టైం పట్టినట్టే.
పెద్ద టైం కాదు.
So 1 week to 10 days max. దాంట్లో అర్థమైపోయాక వన్స్ ఇద్దరికి ఆ సింక్ కుదిరాక ప్రతి ఎపిసోడ్ ప్రతి సీక్వెన్స్ ఇంకా ఎన్హాన్స్ అవుతూ వెళ్ళాయి. సో ఆయన దాన్ని లైఫ్ పెట్టి యాక్ట్ చేశారు, ఆయన ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. ఆ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్, ఇప్పుడు సపోజ్ మా లేడీ సీక్వెన్స్ ఉంటుంది పార్టీ సీక్వెన్స్లో తిరిగితే ఆయన చాలా ఇన్నోసెంట్గా పెడతారు, ఒక్క ప్రాణం తీయటం తప్ప అన్నీ చేసేసింది కాదు అంటాడు చాలా సటిల్గా. అలాంటి చాలా చిన్న చిన్నవి. మళ్ళీ నయనతార గారు అలా చూసినప్పుడు నీ హస్బెండ్ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇలా తిరిగిద్ది నయనతార గారు, ఆయన చిన్న అమాయకంగా ఇలా ప్లీజ్ చేయడం అలా.
అవును అవును, టేబుల్
అంటే అంటే ఆయన వరప్రసాద్ అనే క్యారెక్టర్ని ఆయన టోటల్గా ఓన్ చేసేసుకున్నారు.
ఓన్ చేసుకుని.
అండ్ నా తాలూకు నేను అనుకుంటున్న ఏదైతే చిన్న చిన్న టైమింగ్స్ ఉన్నాయో అవి ఆయన అర్థం చేసుకుని దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లారు.
ఎగ్జాక్ట్లీ. అండ్ దానికి బాగా ఇంప్రవైజ్ చేయడం, ఎన్హాన్స్ చేయడం, మీ ఐడియాని మీ థాట్ని ఆయన బాగా ప్రజెంట్ చేశారు బాగా.
ఆయన స్టైల్ అడాప్ట్ చేసుకుని చేస్తారు.
అంటే నేను చాలా చోట్ల ఒక 2-3 చోట్ల ఫన్నీ కామెంట్స్ మీ మీద విన్నాను సార్. అవేంటంటే, అంటే ఈయన పర్సనల్ లైఫ్లోంచి రిలేట్ అయిన ఇన్సిడెంట్లు ఏమైనా ఉన్నాయా ఇందులో? అంత బాగా పిక్చరైజ్ చేశారు ఆ అత్త సీన్ కానీ, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సీన్లు కానీ. ఈయన ఏంటి అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఈ కంటెంట్?
అంటే ఇది సోషల్ లైఫ్లో చూస్తున్నాను ఇన్సిడెంట్స్ నేను. It's not about personal life. Social లైఫ్లోనే బోలెడు కేసులు నేను అబ్జర్వ్ చేస్తుంటాను. అలాగే ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తున్న కొన్ని కొన్ని కథలు వింటుంటాను. వాళ్ళ ఫ్రెండ్ లైఫ్కి ఇలా జరిగింది, ఇలా జరిగింది, అవన్నీ నేను వింటున్నప్పుడు లైఫ్లో ఎక్కడో చోట మనకి వింటున్నవి మనం డిస్కస్ చేసుకునేవి ఎక్కడో మన మైండ్లో సబ్ కాన్షియన్స్లో ఉంటాయి.
రికార్డింగ్ ఉంటుంది.
ఆ సబ్ కాన్షియన్స్లో ఉన్న వాటిని మనం ఇలా క్రియేటివ్ స్పేస్లోకి వస్తూ ఉంటాయి. సో ప్రతిదీ మన అబ్జర్వేషన్లో ఉంటాం కాబట్టి క్రియేటర్స్కి అది ఎప్పుడూ హెల్ప్ అవుతూ ఉంటాయి, రాసేటప్పుడు కానీ, సీన్స్ అనుకున్నప్పుడు కానీ, ఎగ్జిక్యూట్ చేసే ప్రాసెస్లో. సో అలాంటివే తప్ప పర్సనల్ లైఫ్ అంత లివింగ్ హ్యాపీ లైఫ్ విత్ ఇబ్బంది ఏం లేదు. సో బయట జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ని ఆ తాలూకు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కసారి మిస్యూజ్ చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు.
అదే.
సో అలాంటి వాటిని ఒక 1% 2% జరిగినా తప్పు తప్పే కదా.
అవును, మిస్యూజ్.
సో దాన్ని మనం అడ్రస్ చేయడానికి చేసిన అది ఫన్నీ వేలో చేసాం. సో కాబట్టి ఇక అత్త కోడలు సీన్ అంటే ప్రపంచంలో ప్రతి ఇంట్లో నలిగేటువంటి స్టోరీ అది. సో అది ప్రతి ఫ్యామిలీ లైఫ్లో జరిగేటువంటి ఒక యుద్ధమే అది.
అవును,
కొన్ని చోట్ల ఒకలా ఉంటాయి, కొన్ని చోట్ల ఒకలా ఉంటాయి.
అంతే.
సో దాన్ని ప్రజెంట్ చేసిన విధానం కొత్తగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. నాకు కూడా నా మీద నాకు నేను ముచ్చట అనిపించిన సీన్, అండ్ చిరంజీవి గారు కూడా పర్సనల్గా చాలా సీన్ చూసి చాలా అప్రిషియేట్ చేసిన సీన్ ఏదైనా ఉందంటే ఆ సీన్. ఆయన లేరు కదా ఆ సీన్లో, ఆయన ఎడిట్లో చూశారు ఊరికే. చూసిన వెంటనే చాలా బాగా అప్రిషియేట్ చేశారు. అంటే ఆర్టిస్టులు ఇద్దరిని మామూలుగా ఒక డ్రామా లాగా తీయకుండా వాళ్ళకి ఒక బిజినెస్ పెట్టి కాఫీ పెడుతూ, కాఫీ ఇచ్చి తాగుతూ, అటు నుంచి ఇటు మాట్లాడుతూ దాన్ని ఒక లైవ్లీగా డిజైన్ చేసావు, scene చేసావు.
ఓ scene creation.
That is the beauty of the sequence. And ఇది ఎంతో మెచ్యూరిటీ లేకపోతే ఇలా రాయలేరు, ఇలా తీయలేరు. And you are looking like నేను బాలచంద్ర గారితో వర్క్ చేశాను, బాపు గారితో వర్క్ చేశాను, పెద్ద పెద్ద డైరెక్టర్తో వర్క్ చేశాను. వాళ్ళలో నా టింజ్ ఏదో నువ్వు అడాప్ట్ చేసుకుని నీలో ఉందమ్మా అది అని అంత పెద్ద హీరో ఆ కాంప్లిమెంట్ ఇచ్చేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Really great, really.
చిరంజీవి గారు ఎప్పుడు సినిమా జరిగినంతసేపు కూడా నన్ను చాలా ఇష్టపడ్డారు, నాకు చాలా ప్రేమను పంచారు. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడో చోట ఆయన నేను ఇంప్రెస్ చేస్తూనే వచ్చాను సినిమా జరిగినప్పుడు. ఒక్కొక్క రోజు సీన్ని మార్చిన విధానం కానీ, సిచ్యువేషన్ తగ్గట్టు సీన్ అప్పటికప్పుడు మార్చేసి ప్రొడక్షన్కి ఇబ్బంది కలగకుండా, లేదు ఒక రోజు ఒక 2 గంటల్లోనే ఒక ఎక్కువ సీన్ తీయాల్సి వస్తే తీసేయటం. సో అవన్నీ ఆయన అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. అంటే ఇంత సినిమా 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 తప్ప వీడికి ఇంకో గోల్ ఉండదు అని నన్ను ఇంకా ఎక్కువ ఇష్టపడటం స్టార్ట్ చేశారు. సో నేను వెళ్ళి ఏదైనా చెప్పినా కూడా ఆ ఇష్టంతో వీడి కోసం చేద్దాంరా అనే ఒక ఫీలింగ్ జనరేట్ అయింది.
ఓ ప్రిపరేషన్ వచ్చేసింది ఆయనలో.
So that helped me a lot. And even Chiranjeevi garu కూడా if everything is perfect he never it comes into that.
He does not interfere.
100% పర్ఫెక్ట్గా ఉంటే ఎవరైనా ఎందుకు వస్తారు? ఏదైనా ఆయనకు అనిపించినప్పుడు తప్పకుండా ఆయన అడుగుతారు. అడిగినప్పుడు మనం కన్విక్షన్తో మనం కన్విన్స్ చేస్తే అసలు ఒక వెరీ గుడ్ గో హెడ్ అంటారు.
అది మీ అక్కడ డైరెక్టర్ కాన్ఫిడెన్స్ని చూస్తారు ఆయన, కన్విక్షన్ని.
అంతే అంతే, అంతకు మించి ఇక వేరే ఇబ్బంది ఏం లేదు.
అదే అది మీరు అంటే ఈ రోజున ఫ్యాన్స్ వాళ్ళ ఆనందానికి పట్టుపగ్గాలు లేవు, కళ్ళ లేని గుర్రాల్లాగా గ్యాలపింగ్ హార్సెస్ లాగా పరిగెడుతున్నారు.
యా, అవును అవును
సినిమా సక్సెస్ వాళ్ళ గర్వాన్ని మీరు బాగా నిలబెట్టారు మొత్తం టోటల్ వరల్డ్ వైడ్, ఇక్కడ ఒక చోటని కాదు.
అవును, యా,
మీరు కూడా వాళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సోషల్ మీడియాలో, పోస్టింగ్లు అవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. మీరు కూడా నేను ప్రత్యేకంగా ఈసారి కనిపెట్టా, మీ ఫేస్బుక్ పోస్టింగ్లు కానీ ట్విట్టర్ పోస్టింగ్లు కానీ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు సార్ ఈ సక్సెస్ని. అది అంటే ఒక్క సినిమా సక్సెస్ లాగా అనిపించలేదు నాకు, అది చిరంజీవి గారి మీద ఉన్న బాగా ఒక అభిమానంలాగా నాకైతే కనిపించింది.
ఒకటి, చిరంజీవి గారిని యూనివర్సల్గా ఎవరైనా ఇష్టపడతారండి. సో ఆ అభిమానం అనేది మనం అది ఆర్గానిక్గా ఫామ్ అయిపోతుంది, ఎవరికైనా వచ్చేస్తుంది. అది because of ఒక 80sలో 90sలో ఆయన క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అది. సో అవతల హీరో అభిమానులైనా ఏ అభిమానులైనా ఆయన డ్యాన్స్లు కానీ, ఆయన ప్రజెంటేషన్ కానీ, ఆయన మాస్ హీరోయిజం కానీ ఎక్కడో చోట ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఉంటుంది ఎక్స్క్లూజివ్గా చిరంజీవి గారి మీద. సో అలా నాకు ఆయన పర్సనల్గా కనెక్ట్ అయింది. నేను చిన్నప్పుడు ఆయన సినిమాలు చూస్తూ, ఆయన సినిమాల్లో సాంగ్స్కి నేను డ్యాన్స్లు వేస్తూ, స్కూల్ కాంపిటీషన్స్లో నేను ప్రైజులు తెచ్చుకుంటూ, సో అలా ఆయనతో నాకు ఒక ఆ ఏజ్లో ఒక కనెక్షన్ ఉండింది. అలాంటి నేను ఈరోజు ఒక కథ రాసి ఆయన డైరెక్ట్ చేయటం, ఆ డైరెక్ట్ చేసిన సినిమా ఈరోజు ఇంతమంది ఆయన అభిమానులతో పాటు నేను సెలబ్రేట్ చేసుకోవటం, నేను ఈరోజు టూర్కి వెళ్ళినప్పుడు ప్రతి చోట ఆయన అభిమానులు నన్ను ఆయనే వచ్చినంత ఫీల్ అయ్యి చిరంజీవి గారి థియేటర్కి వచ్చారా అన్నంత హడావిడి చేశారు. హడావిడి చేసి నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా చూసుకున్నారు. అలాగే ఆడియన్స్ థియేటర్లో 70 to 80% మొత్తం ఫ్యామిలీ ఆడియన్సే. It's like ఏ జాతరలాగా ఉంది ఎక్కడికి వెళ్ళినా కూడా. So yes, it's my love towards Chiranjeevi garu and what I delivered ఏదైనా కానీ it's my tribute అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు.
Really this is a right word, it's a great tribute. మీరు ఇన్నాళ్ళు ఆయనతో ట్రావెల్, మానసికమైన ట్రావెల్ మీది. అండ్ దీనిలోని ఇంకొక చాలా ఇంట్రిగ్యూయింగ్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏంటంటేనండి, ఈ నయనతార క్యారెక్టర్కి ఇంతకు ముందు ఎవరినైనా అనుకున్నారా? నేను విన్నానే కొంతమందిని అనుకున్నారు.
అంటే ఆప్షన్స్లో 2-3 పేర్లు వచ్చినా కూడా నేను ఫస్ట్ నుంచి కూడా సమ్వన్ చిరంజీవి గారికి ధీటుగా ఎదురుగా నిలబడే మనిషే ఉండాలి, ఆ పర్సనాలిటీ స్టేచర్ ఉండాలి అనే దాంట్లోనే నేను నిలబడ్డాను. అందుకే నయనతార గారు ఈరోజు సినిమాలకు వచ్చారు. సో ఎవరు చెప్పినా కూడా నేను కన్విన్స్ కాలేదు, ఊరికే ఎవరో ఒకరిని పెట్టాలని నాకు అనిపించలేదు. సో ఆ స్టేచరు, ఆ కమాండ్, ఆయన ముందు నిలబడి మాట్లాడేంత ఒక ఫోర్స్ ఉండాలి. అందుకే ఈరోజు నయనతార గారు ఈరోజు ఆ క్యారెక్టర్కి అందాన్ని తీసుకొచ్చారు.
నిలబడింది క్యారెక్టర్ చిరంజీవి గారు ఎదురుగుండా.
ఎలిగెన్స్ అదంతా ఆవిడ ఉండటం వల్ల ఎన్హాన్స్ అయింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.